పేదవాడి ఇంటికి పెన్షన్లను నడిపించిన ఘనత రాష్ట్రంలో ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డిదేనని రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి పేర్కొన్నారు. పొదలకూరు మండలం నల్లపాలెం గ్రామంలో శనివారం వివిధ అభివృద్ధి పనులకు ప్రారంభోత్సవాలు జరిపారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గ్రామాల్లో పెద్ద ఎత్తున అభివృద్ధి కార్యక్రమాలు చేశామన్నారు. సర్వేపల్లిలో మట్టి రోడ్డు కనిపించకుండా సిమెంట్ రోడ్లు వేశామని తెలిపారు. గడప గడపకు మన ప్రభుత్వం కార్యక్రమం ద్వారా ప్రతి కుటుంబాన్ని పలకరించి సమస్యల్ని తెలుసుకుని వాటి పరిష్కారానికి కృషి చేశానని అన్నారు. మాజీ మంత్రి సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి అలసిపోయానని, అప్పుల పాలయ్యానని అంటున్నాడని అన్నారు. 5 సంవత్సరాలు ఎక్కడ కనపడకుండా వెళ్లి 5 రోజులు తిరిగితేనే అలసిపోతే ఎట్లా అని ప్రశ్నించారు. ప్రతిపక్షం ఎమ్మెల్యేగా 5 సంవత్సరాలు అధికారంలోకి వచ్చాక 5 ఏళ్లు మొత్తం 10 ఏళ్లు ప్రజలు నిత్యం ఉన్నారని అన్నారు. ఈ కార్యక్రమంలో మండల ప్రజా ప్రతినిధులు, వివిధ శాఖల అధికారులు పాల్గొన్నారు.
3-4 సంవత్సరాలు ఆయన ముఖ్యమంత్రి, ఆయన మంత్రిగా ఉన్నప్పుడు ఈయన ఎమ్మెల్యేగా ఉన్నారు. మనకు నీళ్లు ఇచ్చిన ఘనత మన కాకాని గోత్రం కాదని మీకు అందరికీ తెలియజేస్తూ ఈ అవకాశం పెద్దలకి రేపు ఇంకోటి ముఖ్యంగా తగ్గితే నీ కాడికే రాను సార్.
నల్లపాలెం గ్రామానికి వచ్చిన సందర్భంగా రైతులకి అవసరమైనటువంటి రైతు భరోసా కేంద్రాన్ని ప్రారంభించుకుంటున్నటువంటి శుభ సందర్భంలో ఏర్పాటు చేసినటువంటి ఈ కార్యక్రమంలో నాతో పాటు పాల్గొంటున్నటువంటి స్థానిక ప్రజలు, నాయకులు, కార్యకర్తలు, రైతులు, అధికారులు, పాత్రికేయ మిత్రులు, వేదిక మీద ఉన్న, వేదిక ముందు ఉన్న పెద్దలు అందరికీ పేరు పేరున చేతులు జోడించి హృదయపూర్వకమైనటువంటి నమస్కారాలు తెలియజేస్తున్నాం. అనేక రకాలైనటువంటి అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు మనం అమలు చేశాం. ఎందుకంటే గ్రామాల్లో ఇంత పెద్ద ఎత్తున అభివృద్ధి కార్యక్రమాలు జరిగాయి అంటే ఈరోజు ఎవరు చెప్పినా సరే సర్వేపల్లి నియోజకవర్గానికి సంబంధించి ఎక్కడా కూడా దాదాపుగా వివాదాల నుండి మాకు రోడ్డు వద్దు అనేటువంటి సమస్య వచ్చిన దగ్గర తప్ప మట్టి రోడ్డు అనేటువంటిది కనిపించకుండా సిమెంట్ రోడ్ల నిర్మాణాన్ని పూర్తి చేశాం. ఈరోజు సిమెంట్ రోడ్లు అంత పెద్ద ఎత్తున నిర్మాణాన్ని పూర్తి చేయగలిగాము అంటే కారణం స్థానికంగా నేను అందుబాటులో ఉన్నా, ఎవరు వచ్చినా ఎవరు ఫోన్ చేసినా అయ్యా మా వీధికి సంబంధించినటువంటి సిమెంట్ రోడ్డు ఆగిపోయింది, మిగిలిపోయింది అని చెప్తే వెంటనే అధికారులను పిలిపించి ఆ రోడ్డు ఎందుకు వేయలేదు అని చెప్పి అడిగి ఆ రోడ్డు వేయించడం జరిగింది. దానితో పాటు గడప గడపకి మన ప్రభుత్వ కార్యక్రమంలో ప్రతి కుటుంబాన్ని పలకరించాలనేటువంటి ఆలోచనతో జగన్మోహన్ రెడ్డి గారి ద్వారా ఈ కుటుంబాలకు ఎంత మేర లబ్ధి జరిగింది, మీకు ఉన్నటువంటి సమస్యలు ఏదన్నా ఉన్నాయని చెప్పి పర్యటించినప్పుడు గ్రామాల్లో ఉన్నటువంటి సమస్యలను గుర్తించి వాటికి సంబంధించి కూడా నిధులు మంజూరు చేసి ఈరోజు గడప గడపకి మన ప్రభుత్వం ద్వారా ప్రతి కుటుంబాన్ని పలకరించి ప్రతి కుటుంబం యొక్క సమస్యను పరిష్కరించడానికి, ప్రతి కుటుంబం కోరుకుంటున్నటువంటి అభివృద్ధిని అందించడానికి అనేక రకాలైనటువంటి చర్యలు తీసుకోవడం జరిగింది అని చెప్పి మీ అందరికీ సందర్భంగా మనం చేస్తాం. భారతదేశానికి స్వాతంత్రం వచ్చి 75 సంవత్సరాలు పూర్తి అవుతుంది. ఈ 75 సంవత్సరాల కాలంలో రైతు అనేటువంటి వాడు ఆలోచన చేయాల్సింది వాళ్ళ సమస్య కోసం. రైతు అనేటువంటి వాడు రచ్చబండ మీద కూర్చొని మాట్లాడాల్సిందే, వాపోవాల్సిందే తప్ప అయ్యా నాకు ఈ సమస్య ఉంది, ఎక్కడికి వెళ్ళాలనేటువంటి దానికి రైతు బాధలు చెప్పుకునే దానికి ఒక కార్యాలయం ఉండేది కాదు. ఈరోజు రైతుల బాధలు చెప్పుకోవడానికి కాదు, రైతుల సమస్యలు తీర్చడానికి ప్రతి గ్రామ పరిధిలో ఈరోజు రైతు భరోసా కేంద్రాన్ని తీసుకొచ్చి రైతుల అభివృద్ధి సంక్షేమే ధ్యేయంగా పనిచేసినటువంటి వ్యక్తి ఆంధ్ర రాష్ట్ర చరిత్రలో జగన్మోహన్ రెడ్డి గారు ఒక్కడే అనేటువంటి విషయాన్ని ఈ సందర్భంగా మీ అందరికీ మనవి చేస్తున్నాం. మీరు ఒకసారి ఆలోచించి, ఈరోజు ఎన్ని రకాలైనటువంటి కార్యక్రమాలు అమలవుతున్నాయి, ఎన్ని రకాలైనటువంటి సంక్షేమ పథకాలు ప్రజలకు చేరుతున్నాయి అనేటువంటిది ప్రత్యేకంగా చెప్పాల్సినటువంటి పని లేదు. పెన్షన్ చూసాం, 1000 రూపాయలు ఇచ్చేవాడు చంద్రబాబు నాయుడు. 1000 రూపాయలు పెన్షన్ ఇవ్వాలంటే పొద్దున్న పాపం వృద్ధులు దివ్యాంగులు ఆ పెన్షన్ ఇచ్చే ఆయన దగ్గరికి పోయి కూర్చోవాలి. ఆయన 10 గంటలకు వస్తాడు, వచ్చి ఒక గంట పెన్షన్ ఇస్తాడు, 11 అయిపోతుంది, నేను కాఫీ తాగి రావాలని చెప్పి పోతాడు, నేను అన్నం తినాలని చెప్పి పోతాడు. పోయి 12:30 కల్లా పోయి 2 గంటలకు వస్తాడు, ఒక గంట పెన్షన్ ఇస్తాడు. మళ్ళీ 3 గంటలకు నేను టీ తాగి రావాలని చెప్పి చెప్తాడు. మళ్ళీ ఆయన టీ తాగి వచ్చి 3:30కు వస్తాడు, మళ్ళా ఒక గంట పెన్షన్ ఇస్తాడు. 4:30 అవుతుంది. నా ఊరు చాలా దూరం కాబట్టి నేను తట్టపుట్ట సర్దుకుని పోకపోతే నాకు బస్సు వెళ్ళిపోతుంది అని చెప్పి అందరినీ గాలికి వదిలేసి ఆయన పాటికి ఆయన ఊరు వెళ్ళిపోతాడు. మరలా రెండో రోజు పోవాలి, మూడో రోజు పోవాలి, నాలుగో రోజు పోవాలి, ఐదో రోజు పోవాలి పెన్షన్. ఈ రోజు ఆ విధంగా పెన్షన్కి ఇబ్బంది పడుతున్నటువంటి నేపథ్యంలో 1000 రూపాయలు 2000 రూపాయలు చేస్తానని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు చెప్పిన తర్వాత చంద్రబాబు నాయుడు అయ్యో ఓట్లు జగన్మోహన్ రెడ్డి గారికి వేసేస్తారేమో కాబట్టి నేను 2000 రూపాయలు చేస్తే నాకు ఓట్లు వేస్తారు, ఆ తర్వాత ఆ ఓట్లలో వచ్చిన తర్వాత గెలిచిన తర్వాత లబ్ధిదారులను సగానికి సగం కోత విధిస్తే నాకేం పెద్ద భారం పడదులే అని చెప్పి ఎన్నికలకు ముందు 2000 చెప్పాడు. పెన్షన్ 3000 వరకు పెంచుకుంటూ పోతానని చెప్పి మొట్టమొదటి సంతకం 2250 రూపాయల మీద పెట్టాడు. ఆ తర్వాత 2500కి పెంచాడు. మొన్నటిదాకా 2750 రూపాయలు ఇచ్చాడు. నిన్నటి నుంచి జనవరి నుంచి 3000 రూపాయల పెన్షన్. గతంలో మాదిరిగా మీరు ఎదురు చూడాల్సినటువంటి పనే లేకుండా ప్రతి నెల 1వ తేదీ కల్లా టంచనగా మీ ఇంటి తలుపు తట్టి మీ గుమ్మం ముందు వాలంటీర్లు నిలబెట్టి మీరు ఎప్పుడు నిద్రలేస్తారా, మీ చేతిలో పెన్షన్ పెడతామని పేదవాడి ఇంటికి పెన్షన్ నడిపించినటువంటి ఘనత ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారిది అని చెప్పి మీ అందరికీ ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. ఈరోజు సంఘ బంధాల్లో ఉన్నటువంటి మహిళల్ని చంద్రబాబు నాయుడు నేను రుణమాఫీ చేస్తానని మోసం చేస్తే ఈరోజు ఆ సంఘ బంధాల పాపం చంద్రబాబు నాయుడు వస్తున్నాడు, చంద్రబాబు నాయుడు వచ్చాడు కాబట్టి మన కష్టాలన్నీ తీరిపోతాయి, మన అప్పులు చంద్రబాబు కట్టేస్తాడని చెప్పి వీళ్ళు కట్టకుండా పాపం ఆపివేస్తే ఆ నిలిపివేసినటువంటి సందర్భంలో ఆ సంఘ బంధాలు కుప్ప కూలిపోయినటువంటి పరిస్థితి. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు చెప్పినట్టుగా నేను 4 విడతల్లో మీరు ఎంతైతే బకాయిలు ఉన్నారో వాటిని తిరిగి చెల్లించేస్తానని చెప్పి ఈరోజు దాన్ని తిరిగి చెల్లించేయడం జరిగింది. చంద్రబాబు నాయుడు ఆ రోజు నాకు బాగా గుర్తుంది, ముఖ్యమంత్రిగా ఉన్నాడు.
జగన్మోహన్ రెడ్డి గారు మహిళలకు సంబంధించి 4 విడతల్లో నేను చెల్లించేస్తానంటే అలా చంద్రబాబు ఏమన్నాడంటే, జగన్మోహన్ రెడ్డి గారు చెప్పే మాటలకి ఆంధ్ర రాష్ట్ర బడ్జెట్ సరిపోదు, ఈ భారతదేశం బడ్జెట్ సరిపోదు, ప్రపంచ దేశాలన్నీ కలిపినా కూడా బడ్జెట్ సరిపోదు అని చెప్పి చంద్రబాబు నాయుడు ఆ రోజు వ్యంగ్యంగా మాట్లాడాడు. వీలు కాదన్నటువంటి పని, చేయలేనటువంటి పని, నీకు చేతకాని పని, ఇది సాధ్యం కాదన్నటువంటి పని సాధ్యం చేసి ఈరోజు పేదవాడికి 4 విడతల్లో సంఘ బంధాలకు సంబంధించినటువంటి మహిళల ఖాతాలో నగదు జమ చేసినటువంటి ముఖ్యమంత్రి ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు కాదా ఒక్కసారి ఆలోచన చేయండి అని చెప్పి నేను మమ్మల్ని అందరినీ కోరుతున్నాను. అదేవిధంగా ఈరోజు వైఎస్ఆర్ చేయూత 18,750 రూపాయల కన్నా 4 విడతలుగా 75,000 రూపాయలు ఇవ్వాలన్నటువంటి ఆలోచన. ఇప్పటికే 3 విడతలు ఇచ్చారు. ఈరోజు 4వ విడత ఈ నెలలోనే ఫిబ్రవరి నెలాఖరు లోపలనే 4వ విడత కూడా నిధులు మహిళల ఖాతాలో జమ చేసి జగన్మోహన్ రెడ్డి గారు మహిళలకు ఇచ్చినటువంటి మరొక ప్రధానమైనటువంటి హామీని నిలబెట్టుకోబోతున్నాడు అని చెప్పి మీ అందరికీ సందర్భంగా తెలియజేస్తున్నాను. మీరు ఒకసారి ఆలోచన చేస్తే ఎన్ని రకాలైనటువంటి కార్యక్రమాలు జరిగాయి, ఎన్ని రకాలైనటువంటి పనులు జరిగాయి. పాపం ఆ పెద్ద ఆయన అద్దాలు పెట్టుకుని కనపడుతున్నాడు. నేను అనుకున్నా అది జగనన్న ఆరోగ్య సురక్షలో ఇచ్చినటువంటి అద్దాలని నేను అనుకుంటున్నా. ఆరోగ్య సురక్షలో ఇచ్చినటువంటి అద్దాలేనా? ఆరోగ్య సురక్ష కింద ఎంత మందికి కండ్ల వ్యాధి ఉన్నారో వాళ్ళందరికీ పాపం పరీక్ష చేసి, అయ్యా నాకేదో పూసులుగా కనపడుతున్నాయని చెప్పి గమ్ముగా పోవడం, ఏదంటే పాపం తట్టుకొని కింద పడడం తప్ప డాక్టర్ దగ్గరకు చూపించుకునేటువంటి పరిస్థితి లేదు. ఎవరికైతే వైద్యం చేయించాలో వాళ్ళకి వైద్యం చేయించాడు, ఎవరికి అద్దాలు ఇవ్వాలన్నా వాళ్ళకి అద్దాలు ఇచ్చాడు, ఎవరికైతే ఏదైనా మందులు ఇవ్వాలన్నా మందులు ఇచ్చాడు. ఈరోజు పెన్షన్ ఇంటికి వస్తుంది, రేషన్ సరుకు ఇంటికి వస్తుంది. అదే విధంగా పేదవాడికి సంబంధించినటువంటి బీపీ, షుగర్ ఏదన్నా ఉంటే ఆ మందులు కూడా నేరుగా పోస్టల్ శాఖ ద్వారా మీ ఇంటికి పంపించేటువంటి ఏర్పాటు చేయబోతున్నటువంటి ముఖ్యమంత్రిగా ఈ దేశంలోనే జగన్మోహన్ రెడ్డి గారు చరిత్ర సృష్టించబోతున్నాడు అని చెప్పి మీ అందరికీ సందర్భంగా తెలియజేస్తున్నారు. గ్రామాలకు సంబంధించి 2014 నుంచి 2019 దాకా ప్రతిపక్షంలో శాసనసభ్యుడిగా ఉన్నాను. ప్రతిపక్షంలో శాసనసభ్యుడిగా ఉంటే ఆ రోజు గ్రామాలకు వెళితే అనేక రకాలైనటువంటి సమస్యలు ఉండేవి. నేను ఆ రోజు చెప్పాం, ఈరోజు నేను అధికారంలో లేను, ప్రతిపక్షంలో ఉన్నాం. అధికారంలో నా మీద పోటీ చేసి ఓడిపోయినటువంటి సోమిరెడ్డి శాసన మండలి సభ్యుడయ్యాడు, మంత్రి అయ్యాడు. ఆయన ఓడిపోయినా అంటే ప్రజలు మాకు ఇతను వద్దు అని చెప్పి తరిమేస్తే చంద్రబాబు నాయుడు మీ ఇష్ట ఇష్టాలతో నాకు సంబంధం లే, మీకు ఇష్టం ఉన్నా లేకపోయినా నా ఇష్టమే, కాబట్టి నేను ఈయన్నే మీ మీద రుద్దుతాను అని చెప్పి మీరు గెలిపించినటువంటి నన్ను పక్కన పెట్టి ఓడిపోయినటువంటి వాడిని అందరూ ఎక్కించాడు. వాడిని ఎక్కించిన తర్వాత ఆయన చేసినటువంటి పనులు ఏదన్నా ఉన్నాయంటే ఏమీ లేదు. గ్రామాల్లోకి రావడం, ఇద్దరి మధ్య చిచ్చు పెట్టడం, వాళ్ళ తలలు పగల కొట్టడం, ఆ రక్తం కళ్ళ చూడడం, వెళ్ళిపోవడం అనేటువంటి సోమిరెడ్డి పని తప్ప సోమిరెడ్డి ఏ రోజు అభివృద్ధిని గురించి ఆలోచన చేసినటువంటి వాడు కాదు.
గ్రామాల అభివృద్ధిని విస్మరిస్తే గ్రామాల అభివృద్ధి కావాలనేటువంటి లక్ష్యంతో ఈరోజు ఆ రోడ్డు నిర్మాణం దాదాపుగా 2,90,00,000 రూపాయలు విలువైనటువంటి ఆ రోడ్డును నిర్మించి ఈరోజు శాశ్వత ప్రాతిపదికన ఈ గ్రామానికి ఇవ్వడం జరిగింది అనేటువంటి విషయాన్ని మీ అందరికీ తెలియజేస్తున్నాం. అదేవిధంగా ఈ గ్రామానికి సంబంధించి 70 లక్షల రూపాయలతో రోడ్లు వేశాం, 10 లక్షల రూపాయలతో సైడ్ కాలువలు వేశాం. ఎక్కడ ఏ అవసరం ఉన్నా అందుబాటులో ఉన్నాం. ఈరోజు సాగు నీటికి సంబంధించినటువంటి విషయం లసారెడ్డి చెప్పాడు. మీరు ఎన్నో ప్రభుత్వాలు చూసాం, గతంలో సోమిరెడ్డి ఉన్నప్పుడు ప్రభుత్వాన్ని చూసాం. ఎక్కడన్నా నీళ్లు కావాలి అంటే మీ గ్రామంలో నుంచి కొంతమంది రైతులు పోవాలి, మిగతా గ్రామాల రైతులు పోవాలి. అక్కడ మన వాళ్ళందరూ కలిసి చొక్కాలు మడతలేసి మా ఊరికి నీళ్లు రావాలంటే మా ఊరికి నీళ్లు రావాలని చెప్పి కొట్లాడుకోవాలి. చివరికి కర్రలు ఎక్కువ రావాలి. పోలీసులు వచ్చి మీకు లేదు వాళ్ళకి లేదు బంద్ చేసేయండి అని చెప్పాలి. ఇరిగేషన్ వాళ్ళు మీకు ఎవరికి మేము నీళ్లు ఇవ్వడం లేదు, అసలు నీళ్లే లేవు, చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు నీళ్లే రావు కదా, వచ్చినటువంటి కొద్ది నీళ్ళు మీరు అనుకోవడం కనుక అసలు మీకు నీళ్లే ఇవ్వమని చెప్పి పొలాలు నిలబెట్టేటువంటి పరిస్థితి. సంబంధించి పాపం అనేక సందర్భాల్లో ఇక్కడికి వచ్చినప్పుడు గ్రామస్తులు అయ్యా మా రోడ్డు చూసావు కదా, మా రోడ్డు వేయండి అన్నారు. అధికారంతో చెప్పాం, అంచనా తయారు చేయించాం. సోమిరెడ్డి దిగిపోయే 2 నెలల ముందు ఆ రోడ్డుకి శంకుస్థాపన చేశాడు. ఆ కాంట్రాక్టర్ నాకు డబ్బులు రూపాయలు కూడా ఇవ్వలేదని మొరాయిస్తే ఈ గ్రామానికి సంబంధించినటువంటి నాయకుడు ఒక ఆయన వెళ్ళి ఆ రోడ్డు కనుక కలిపెట్టకపోతే నాకు ఓట్లు పడవేమని ఆ రోడ్డు ఎన్నికలకు ముందు కలిపెట్టారు. అయిపోయిన తర్వాతనే వదిలేశారు. ఈ రోజు ఒక్క రూపాయి నేను అడుగుతున్నా, ఈ రోజు నల్లపాలెం నడిబొడ్డులో కూర్చొని నల్లపాలెం గ్రామానికి ఈ రోజు చేసినటువంటి సిమెంట్ రోడ్డు గతంలో నువ్వు మంజూరు చేశావే, నీ శిలాఫలకం ఇప్పుడు కూడా ఉంది. ఆ శిలాఫలకానికి సంబంధించి నువ్వు వ్యవసాయ శాఖ మంత్రిగా ఉన్నప్పుడు సోమిరెడ్డి ఒక్క రూపాయి డబ్బులు ఇచ్చావా అని చెప్పి నేను అడుగుతున్నా. మేము అధికారంలోకి వచ్చాం, వెంటనే దాని పని ప్రారంభించి దానికి సంబంధించినటువంటి నిధులు ఇచ్చి ఆ నిర్మాణం పూర్తి చేసి దాన్ని ప్రారంభించి గ్రామంలో రోజు అడుగుపెట్టడం జరిగింది అనేటువంటి విషయాన్ని ఈ సందర్భంగా మీ అందరికీ ఒక్కసారి గుర్తు చేస్తాం. జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి, సమృద్ధిగా నీళ్లు వచ్చాయి. పాపం నేను అనుకున్నా, అయ్యో రైతులు బాధపడుతున్నారే, జగన్మోహన్ రెడ్డి గారు రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు మనకు సాగునీటి సమస్య ఉండకూడదే, భగవంతుడా నువ్వు ఎందుకు చేసావు అని చెప్పిన బాధపడుతున్నారే అనుకున్నా. నేను మీతో కలిసి బాధపడ్డా. కానీ వరుణ దేవుడు మాత్రం ఒక విషయం చెప్పాడు, ఒకవేళ మీరు ఎవరు బాధపడాల్సినటువంటి అవసరం లేదు, నేనున్నాను కదా అని చెప్పి కరెక్ట్ గా సీజన్ వచ్చేటప్పటికి సకాలంలో వర్షాలు వచ్చాయి, రైతులకు సంబంధించినటువంటి సాగునీరు అందించేటువంటి కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. సాగునీరు అవసరం లేకముందే పాప సోమిరెడ్డి మొదలుపెట్టాడు. మీరు ఎందుకు నీళ్లు ఇవ్వరన్నాడు, ఏ విధంగా నీళ్లు ఇవ్వరన్నాడు, రకరకాల మాటలు చెప్పండి, నీళ్లు ఇవ్వకపోతే పోరాటం చేస్తానన్నాడు. పాపం నీళ్లు వచ్చేటప్పటికి రైతులు సంతోషంగా ఉన్నారు, సోమిరెడ్డి మాత్రం దిగులు పడిపోయాడు. పాపం అయ్యో వీళ్ళకి నీళ్లు వచ్చాయే, పంటలు పండుతున్నాయే, మరలా వీళ్ళు పండించుకుంటున్నారే అని చెప్పి.
అందుకని ఈరోజు నీళ్లు ఇవ్వడమే కాదు, రేపు మరలా చెప్తున్నా, రైతులకు సంబంధించినటువంటి గిట్టుబాటు ధర విషయంలో సాధారణంగా రైతు ఏమంటాడంటే, అయ్యా పుట్టిన 15,000 వస్తే చాలయ్యా, 16 వచ్చినా సరిపోతాయా, 17 వస్తే ఆదాయం అయ్యా, 18 వస్తే బాగుంటామయ్యా అని చెప్పి చెప్తుంటారు. ఈరోజు చూస్తే దాదాపుగా ఇప్పుడు కోతలు ప్రారంభమయ్యే సూళ్లూరుపేట ప్రాంతాల్లో పుట్టి ఎంత అమ్ముతుందో తెలుసా? 24,000 రూపాయలు ఈరోజు పుట్టి అమ్మేటువంటి పరిస్థితి. 13,000 అమ్మాయి సోమిరెడ్డి ఉన్నప్పుడు అంటే సోమిరెడ్డి ఇంటి చుట్టూ అక్కడ ఉన్నటువంటి వ్యాపారస్తులు ఉంటారు. మొత్తం మీరు వెళ్ళి ఒకసారి చూస్తే ఎవరు పోయి ఉంటారు, ఇక్కడ ఉండేవాళ్ళు ఎవరన్నా పోయినటువంటి వాళ్ళు తెలుస్తుంది. చుట్టూ రైస్ మిల్లులు ఉంటాయి. వాళ్ళు వచ్చి చెప్తారు సోమిరెడ్డికి ముందు, అయ్యా మీరు కొనద్దు, మీరు కొంటే రైతులు మాకు అమ్మరు, కాబట్టి నువ్వు రైతుల దగ్గర నుంచి ధాన్యం ప్రభుత్వం కొనకూడదు. దళారులు, వ్యాపారులు, రైస్ మిల్లర్లు వెళ్తారు. వెంటనే ఇదంతా ధాన్యం కొనుగోలు కేంద్రాలను ఓపెన్ చేసి వాళ్ళకి ట్రిప్ షీట్ కూడా జనరేట్ చేయకుండా పోయినటువంటి వాడు రోజుల తరబడి లారీలు తీసుకెళ్ళా నిలబడి, అయ్యో లారీ బాడికి పెరిగిపోతుందని ఆయన పొందండి పోదాం అని చెప్పి ఎవరికొకరికి అమ్ముకోబోయేటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. ఈ రోజు ఆ దళారుల్ని, వ్యాపారస్తుల్ని, మిల్లర్లని నా దగ్గరికి నేను దరి చేరనివ్వలేదు కాబట్టి వాళ్ళు తగ్గించి కొనాలనేటువంటి ఆలోచన చేస్తే రైతు భరోసా కేంద్రం ద్వారా కొనిపించడం మొదలు పెట్టాం. కాబట్టి ఈరోజు నేను వ్యవసాయ శాఖ మంత్రిగా నేను మీ అందరికీ మరలా చెప్తున్నా, ప్రభుత్వం ప్రకటించినటువంటి గిట్టుబాటు ధర కన్నా 20% అధికంగా రైతుల దగ్గర నుంచి ధాన్యం అమ్మబోతున్నారు, ధాన్యం కొనబోతున్నారు వ్యాపారస్తులు అనేటువంటి ఈ సందర్భంగా మీ అందరికీ మనం చెప్తున్నాం. తప్ప రైతులను మోసం చేయడం, రైతుల పేరు పెట్టి దండుకోవడం, రకరకాలైనటువంటి కార్యక్రమాలు మనం చూసాం. అందులో ప్రధానమైనటువంటిది నీరు, చెట్టు. నీరు లేదు, చెట్టు లేదు, వరద లేదు, వానలు లేవు. కానీ వరద మాత్రం, డబ్బుల వరద మాత్రం తెలుగు తమ్ముళ్ళకి, సోమిరెడ్డికి ప్రవహించింది. నీరు చెట్టు పేరుతో రైతులకు ఉపయోగపడినటువంటి కాలువల తూత్ మాలిష్ కింద ఉదయాన్నే అటెండ్ కలిపెట్టేది, సాయంకాలం 4 లక్షల రూపాయలు బిల్లులు చేసుకునేది, ఆ బిల్లులు జోబులు వేసుకున్నారు. విజిలెన్స్ కి కాగితం పెట్టాను, రైతుల పేరుతో ఈ ప్రభుత్వం దోచుకుంటున్నాయనంటే విజిలెన్స్ వాళ్ళు వస్తే మీకు ఏం సంబంధం, దోచుకోవడం మా హక్కు, ఇక్కడ ప్రభుత్వాన్ని మేము ఏర్పాటు చేసుకునేది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం రాకుండా అందరం ఓట్లు వేసేదే మా నాయకులు కార్యకర్తలు దోచుకోవడానికి కాబట్టి మేము దోచుకు తింటామని చెప్పి విజిలెన్స్ వాళ్ళు బెదిరించి సోమిరెడ్డి పంపించేశాడు. జీవితం గడిపి 5 రోజులు తిరిగి గడ్డం తెల్లబడిపోయింది, నేను అలసిపోయాను కాబట్టి నేను అప్పుల పాలయ్యాను, మీరు ఏదన్నా కనికరిస్తే మరలా నేను అప్పుల పాల నుంచి బయటపడి మళ్ళా సంపాదించుకుంటాను అని చెప్పి చెప్పడానికి ఈరోజు పాపం జనం బాధ పట్టాడు. కాబట్టి మీరందరూ గమనించాల్సింది, సోమిరెడ్డి ధనం కోసం పనిచేస్తాడు, నేను జనం కోసం పనిచేసేటువంటి వాడిని అని చెప్పి మీ అందరికీ తెలియజేస్తున్నాను. కాబట్టి సోమిరెడ్డి ధనబలం కావాలని కోరుకుంటాడు, నేను జనబలం కావాలని కోరుకునేటువంటి వాడిని. కాబట్టి ఈరోజు ఇంత పెద్ద ఎత్తున అనేక రకాలైనటువంటి కార్యక్రమాలు మనం చేయగలిగాం. నల్లగా ఉండేది, నల్లగా ఉంటే ఎవరో చెప్పారంటే నీకు ఎట్లా ఓట్లేస్తారా, నువ్వు కొంచెం బాగా దెబ్బతినిపోయినట్టుగా కనపడితే కదా, గడ్డం నల్లగా మెరుస్తా ఉంటే ఏ ఓట్లు అన్నాడు. అందుకని గడ్డానికి రంగు వేయడం మానేశాడు. ఇప్పుడు గడ్డం తెల్లగా ఉంది. మరలా మొదలు పెట్టాడు. ఏమని మొదలు పెట్టాడు? మొన్నటిదాకా ఏమన్నాడంటే సోమిరెడ్డి జీవితం సర్వేపల్లికి అంకితం. ఇప్పుడు నేను ఈ రోజు ఈ గ్రామానికి వచ్చా, అయినా మీరు అందరూ ఇంతమంది వచ్చారు కాబట్టి, ఆదరించారు కాబట్టి ఈ మైక్ తీసుకుని 10 మాటలు మాట్లాడుతున్నా. నా ముఖం ఎవరు చూడకపోతే అందరికి దండం పెట్టి రోడ్డు మీద వెళ్ళిపోయి ఉండేవాడు. కానీ సోమిరెడ్డి మీరు వద్దన్నా, మీరు పట్టించుకోకపోయినా నా జీవితాన్ని మీకు అంకితం చేశానని చెప్పి పాపం ఇక్కడ సర్వేపల్లిలో లాభాల బాట బాగుంది కాబట్టి, చందాలు వసూలు చేసుకోవడానికి అనువుగా ఉంది కాబట్టి నా జీవితం సర్వేపల్లికి అంకితం. సరే బాగానే ఉంది నీ జీవితాన్ని అంకితం చేసి. నేను ఎక్కడో చెప్పాడు, అలిసిపోయా అప్పుల పాలయ్యాను. అలిసిపోయాను దేనివల్ల అలిసిపోయావు నువ్వు? 5 సంవత్సరాలు ఎక్కడా కనపడకుండా వెళ్ళిపోయి 5 రోజులు తిరిగితేనే అలిసిపోతాయట సోమిరెడ్డి. నేను ప్రతిపక్షంలో 5 సంవత్సరాలు తిరిగా ప్రజలతో కలిసి, ఈ రోజు మరలా అధికారంలోకి వచ్చిన తర్వాత 5 సంవత్సరాలు ప్రజల్లో ఉన్నా, ఈ 10 సంవత్సరాలు నేను నిత్యం ప్రజల్లో ఉన్నా, ఏ గ్రామానికి ఎన్నిసార్లు పోయాము, అయ్యా నల్లబాలానికి మనం పోలేదంటే పైన నల్లబాలానికి ఈరోజు పోదామని చెప్పి ఈరోజు నల్లబాల గ్రామానికి లెక్క పెట్టుకొని ఏ గ్రామంలో ఏదన్నా సమస్య ఉందేమో వెళ్దాం పదండి ప్రతినిత్యం ఒక గ్రామాన్ని ఎంపిక చేసుకుని ఏ గ్రామాలు 2 సార్లు తిరిగాం, 3 సార్లు తిరిగాం, 4వ సారి ఆగిపోయాం, 4వ సారి కూడా పోదాం పదండి ఆ గ్రామానికి అని చెప్పి లెక్క పెట్టుకుని గ్రామాలు తిరుగుతున్నాం. గ్రామానికి వచ్చి ఇదిగో నేను ఈ గ్రామంలో అభివృద్ధి చేశాను అని చెప్పలేదు. ఈ విధంగా జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన నేను సంక్షేమ పథకాలు ఇచ్చానని చెప్పలేదు. నన్ను విమర్శిస్తున్నాడు, సానుభూతి మాటలు మాట్లాడడం మొదలుపెట్టాడు. ఎన్నిసార్లు ఓడిస్తారంటే ప్రజలకు ఉపయోగపడినటువంటి వాడిని ఎన్నిసార్లు అయినా ఓడిస్తారు. ప్రజలకు ఉపయోగపడేవాడు అయితే నిన్ను గెలిపిస్తారు, కానీ నువ్వు ఉపయోగపడవని తెలుసుకున్న తర్వాత ఎన్నిసార్లైనా ఓడిస్తారు. ఎందుకు? ఏ రోజైనా నువ్వేదన్నా ఈ గ్రామానికి వస్తే అయ్యా నువ్వు మంచి పని చేసావని అడిగేవాడు లేరు. ఈరోజు నేను గ్రామానికి వస్తే పాపం ఆ పెద్ద ఆయన నాకు శాలువా కప్పి చెప్పాడు, అయ్యా మీ వల్ల నేను బ్రహ్మాండంగా పెన్షన్ తీసుకుని బతుకుతున్నాను అని చెప్పి పాపం ఆ పెద్ద ఆయన ఎదురించి చెప్పాడు. ఇది కదా పరిపాలన అంటే, ఇది కదా ప్రభుత్వం అంటే, ఇది కదా ప్రభుత్వ విధానాలంటే, ఇది కదా సంక్షేమ కార్యక్రమాలు అమలు చేయడం అంటే. జన్మభూమి కమిటీ సభలు పెట్టి జన్మభూమి కమిటీ సభ్యుడు సంతకం పెడితే తప్ప మీరు వెళ్ళి ప్రభుత్వం మీకు కావాల్సినటువంటి హక్కు ఇవ్వాల్సినటువంటి బాధ్యత, దానికోసం మీరు ప్రతి ఒక్కరు గడప చుట్టూ తిరిగి చేయి చాచి దేహి అని చెప్పి యాచించాల్సినటువంటి కర్మ ఎందుకు పట్టాలి అని చెప్పి నేను అడుగుతున్నాను. జన్మభూమి కమిటీ లేవే, జన్మభూమి కమిటీ సభ్యులు లేరే, మీరు ఎవరి దగ్గరికి మంత్రి దగ్గర కూడా వెళ్ళాల్సినటువంటి పనే లేదే. నేరుగా ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు బటన్ నొక్కుతున్నాడు, మీ ఖాతాలో డబ్బులు జమ అయిపోతున్నాయి. కాబట్టి వీళ్ళందరి ఆలోచన విధానం ఏ విధంగా ఉంటుందనేటువంటిది ప్రత్యేకంగా చెప్పగల ఒక్క విషయం చెప్తాను మీకు. కరోనా కష్టకాలం, ప్రజలందరూ ఇబ్బందుల్లో ఉన్నారు, పనులు లేవు. పాపం ఈ సోమిరెడ్డి అనేటువంటి వాడు ఈ రోజు వచ్చి ఏదేదో రకరకాలుగా మాట్లాడుతున్నాడే. కరోనా కష్టకాలంలో సోమిరెడ్డి ఎక్కడన్నా కనిపించాడా? ఎక్కడా కనిపించలేదు. సోమిరెడ్డి జనాల్లోకి వస్తే కరోనా సోకుతుందని జనాల్లోకి రాలేదు. కానీ జనాల్లోకి రావడానికి కరోనా సోకుతుందని రాలేదు కదా. Nellore లో అలీపురం ఇంట్లో ఉన్నాడా అంటే, ఓయమ్మ ఎవడన్నా వస్తాడేమో నా ఇంటికి, ఆయనకి కరోనా నాకేమన్నా తగులుకుంటుందేమో, కాబట్టి ఇక్కడ ఉండడం కూడా ప్రమాదం కదా అని ఇంటికి తాళం వేసుకుని హైదరాబాద్ లో కొద్ది రోజులు, బెంగళూరులో కొద్ది రోజులు ఉన్నాడు. 5 రోజులు తిరిగి నేను అలసిపోయాను అంటే మొదట 5 సంవత్సరాలు తిరిగినటువంటి వాళ్ళు, 5 సంవత్సరాలు ఉన్నటువంటి వాళ్ళు ఏం కావాలి? కాబట్టి ఎప్పుడు ప్రజలకు కనిపించినటువంటి వ్యక్తి. ఈరోజు నేను అడుగుతున్నా ఈ గ్రామానికి సంబంధించి, ఈ రోజు ఈ గ్రామంలో 112 మందికి సంబంధించినటువంటి అసైన్మెంట్ భూములు ఉన్నాయి, 178 ఎకరాలు. చంద్రమోహన్ రెడ్డి ఉన్నప్పుడు వాళ్ళు ఎక్కడా సంతకం పెట్టలే, ఆ రైతులు చేసుకునేటువంటి భూములు. ఈ రోజు ఇదే ప్రభుత్వంలో 112 మందికి 178 ఎకరాలకు సంబంధించినటువంటి పట్టాలు అందించానని గర్వంగా మీ అందరి ముందు ఈ సందర్భంగా తెలియజేస్తాను. 48 ఎకరాలు. ఏ రోజైనా ప్రభుత్వం, ఏ ప్రభుత్వం వచ్చినా సరే పేదవాడు సాగు చేసుకునేటువంటి భూమి 20 సంవత్సరాల తర్వాత మీకు హక్కు కల్పిస్తానని చెప్పారా? ఆ విధంగా ఆలోచన చేశారా? ఎన్ని సంవత్సరాలు ఉన్నా సరే పేదవాడు ఆ భూమిని అనుభవించాలి. ఏదన్నా అవసరాలు అమ్ముకోవాలంటే రూపాయిని 10 పైసలు అమ్ముకోవాలి. ఈ గ్రామంలో 20 లక్షలు ఎకరా అమ్మేటువంటి పొలం ఉంటే పాపం పేదవాడు తనకున్నటువంటి భూమి అమ్ముకోవాలంటే 2 లక్షలు 3 లక్షలు ఎవరో దగ్గరికి ఇవ్వాలి. కొంతమంది అయితే పాపం అప్పు తీసుకొని 2 లక్షల అవసరాలకి ఆ పొలాన్ని తీసుకుని ఆ పొలాన్ని మరలా వాళ్ళ పేరుతో మార్చుకున్నారు. పాపం రైతు అనేటువంటి వాడు, పేద రైతు అనేటువంటి వాడు ఇబ్బందులు పడిపోయాడు. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు నేను దాదాపుగా 178 ఎకరాలు ఈ గ్రామంలో ఉండేటువంటి వాళ్ళకి ఇస్తే, ఈ గ్రామంలో ఉండేటువంటి ఆ 178 కుటుంబాలకి కుర్రవాడుగానైతే దాన్ని పట్టా చేసుకుంటాడు, లేదా పెద్దవాళ్ళు అయితే వాళ్ళ బిడ్డలకు ఆస్తిగా ఇస్తాడు. 20 సంవత్సరాల తర్వాత ఈ రోజు మనం మీకు ఇచ్చినటువంటి పట్టా గానీ, 20 సంవత్సరాల ముందు మీకు వచ్చినటువంటి పట్టా గానీ, ఈ రోజు ప్రైవేటు భూముల్లాగా పట్టా భూముల్లాగా మారిపోయి దాన్ని 22 నిషేధిత జాబితాలో నుంచి తొలగించి బయట వ్యక్తి 20 లక్షలకు పొలం అమ్ముకుంటే పట్టా భూమి, ప్రభుత్వ భూమి పట్టా భూమిగా మారితే నిలబెట్టి 20 లక్షల రూపాయలకు నువ్వు అమ్ముకుని నీకు కోరినటువంటి వాటికి రిజిస్ట్రేషన్ చేసేటువంటి పూర్తి యాజమాన్యపు హక్కులు ఈ భారతదేశ చరిత్రలో కల్పించినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు ఒక్కడైనటువంటి విషయాన్ని ఈ సందర్భంగా మీ అందరికీ మనం చేస్తానికి సంబంధించి 2297 మంది రైతు కుటుంబానికి 3404 ఎకరాలు ఇచ్చాం. ఇది పెరుగుతూ పోతూ ఉంది. ఎంతమంది ఉంటే వాళ్ళందరూ కూడా పట్టాలు ఇస్తామని చెప్పాం. చెరువు పోరంబోకులు, కాలువ పోరంబోకులు, వాగు పోరంబోకులు తప్ప, అడవి పోరంబోకులు తప్ప, మేత పోరంబోకులు మాత్రం ప్రభుత్వానికి పోయాలి. మిగతా అన్ని జిల్లా కలెక్టర్ స్థాయిలోనే పూర్తి చేసి ఇక్కడికెక్కడే పట్టాలు పంపిణీ చేసేటువంటి కార్యక్రమాన్ని ప్రారంభించాం. ఏ రోజైతే మనం పట్టాలు ఇవ్వడం మొదలు పెట్టామో సోమిరెడ్డి వచ్చాడు. వచ్చి ఆ పట్టాల్లో చాలా పెద్ద కుంభకోణం జరిగిపోయింది అన్నాడు. నేను అడుగుతున్నా, ప్రతి గ్రామానికి వెళ్తున్నా, గ్రామంలో అర్హత కలిగినటువంటి వాళ్ళకి కాకుండా ఎవరికన్నా ఇచ్చి ఉంటే వాటిని సవరిస్తాం, అర్హత కలిగినటువంటి కుటుంబానికి ఇస్తాం, ఎవరు అనుభవంలో ఉంటే వాళ్ళకి ఇస్తాం. నీలాగా గతంలో ఆయన గారు ఎలగబెట్టినప్పుడు పాపం ఒక పేదవాడి చేతిలో ఏమో పొలం ఉంది, పట్టా ఏమో ఇంకొకటికి ఇచ్చాడు. ఈ పట్టా తీసుకున్నటువంటి వాడు ఏమంటున్నాడు ఇప్పుడు వచ్చి, అయ్యా నాకు పట్టా ఉంది అంటాడు. పొలం ఎవరి దగ్గర ఉంది? చేసుకున్నటువంటి వాడి దగ్గర ఉంది. పట్టా ఎవరి హయాంలో ఇచ్చాడు? సోమిరెడ్డి హయాంలో ఇచ్చాడు. అంటే చేతిలో హక్కు ఒకడికి ఇచ్చావు, అనుభవం ఒకడు ఉన్నాడు. రైతు అనేటువంటి వాడు అనుభవం వదులుకోడు. ఆ అమ్మ నేరుగా పోలీస్ స్టేషన్కి పోవడం, అయ్యా ఇది నా హక్కు అని చెప్పి కాగితం పెట్టించడం, పాపం ఆ పేదవాడు అనుభవించేటువంటి ఆస్తిని వాడిని వెళ్ళగొట్టి ఈ ఎవడన్నా సరే డబ్బులు ఉండేటువంటి వాళ్ళు ధనవంతులకు దాన్ని అప్పచెప్పడం. ప్రజాప్రతినిధిగా సోమిరెడ్డి లాగా పనులు చేయాల్సినటువంటి పరిస్థితి ఉందా?
ఈరోజు మనం అనుకుంటున్నామే, ఇన్ని మాటలు మాట్లాడుతున్నామే, నేను మరలా చెప్తున్నా. ఎందుకంటే పాపం సోమిరెడ్డి మధ్య కాగితాలు ఎత్తుకుని ఇక్కడికి వచ్చాడో లేదో తెలియదు. బాబు షూరిటీ భవిష్యత్ గ్యారంటీ వచ్చాడా తల్లి? ఊరికి వచ్చాడా? బాబు షూరిటీ ఇంకా రాలేదా అంటే ఇంకా రాలేదే, వస్తాడు. బాబు షూరిటీ భవిష్యత్ గ్యారంటీ అని కాగితాలు ఎత్తుకుని వస్తాడు. అయితే ఈ మధ్య ఒక ఫోన్ వచ్చింది. పొద్దున్నే ఇదేంద్రా ఫోన్ వచ్చిందని ఎత్తుకుంటే చంద్రబాబు నాయుడు ఫోన్. ఈ దరిద్రం నాకెందుకు తగులుతుంది తప్ప ఆయన ఎందుకు ఫోన్ చేశాడు అనుకుంటే ఆయన ఫోన్ చేసింది రికార్డెడ్ మెసేజ్, ఐవీఆర్ కాల్. దాంట్లో ఆయన చెప్పాడు, బహుశా మీ అందరూ కూడా చాలా మందికి వచ్చి ఉంటుంది, రేపు 2024 ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా మీరు ఎవరిని కోరుకుంటారని చెప్పి ఆయన ఒక పేరు చెప్పి ఆ పేరు అయితే ఒకటి నొక్కండి, మీరు ఊరికి వేయకూడదు అనుకుంటే రెండు నొక్కండి అన్నాడు. ఆయన వేరే పేరు చెప్పి ఒకటి నొక్కండి అంటున్నాడే, తమ పేరు ఆడలేదే, తమను మాత్రం నేనే అభ్యర్థి అని చెప్పి తిరుగుతున్నానే. దాని ఉద్దేశం ఏంది? ఆ పార్టీ నిన్ను విస్మరించింది, నీ ఓటమి ఖాయమనింది, కాబట్టి నిన్ను పక్కన పెట్టింది, ఎవరుందా అని అన్వేషిస్తుంది. అన్వేషించేటువంటి పరిస్థితుల్లో నేనే అభ్యర్థి నేనే అభ్యర్థి అంటే నీ పోసగల నీకు సీటుకి షూరిటీ లేకపోయా, గెలుపుకి గ్యారంటీ లేకపోయా, నువ్వు మళ్ళీ బాబు షూరిటీ భవిష్యత్ గ్యారంటీ అని చెప్పి కాగితాలు ఎత్తుకొని తిరుగుతుంటే తిరిగిన వెంటనే రోజు సాయంకాలం వాట్సాప్ లో పెడతాడు. ఈరోజు దాదాపుగా 122 మంది పార్టీలు చేరారంటాడు. ఆ పెట్టుబడి కొడుకు పండుగ వేసా, ఆటో తోలుకుని వచ్చినటువంటి వాడు వాడికి పండుగ వేసా. వాడు తెల్లవారు నా దగ్గరికి వచ్చి ఏమిరా అంటే, అయ్యా నా రక్తం పోస్తే నేను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కదా, మా ఊరు ఆడదాకా తీసుకుపోయారు, నేను అనుకుంటున్నాను పిలిచాను, నేను పిలుస్తున్నాను, సోమిరెడ్డి కండువ వేసాడు అని చెప్పి. వాడు ఎవడో రేష్మా బిర్యానీలో పాపం ఏదో ఆ బిర్యానీ సెంటర్ ఉంటే దానికి ఒకటి పాపం క్యాన్లు వేసేవాడు వచ్చాడంట. వాడు ఏంటంటే తపాసులు కానీ అని చెప్పి చూడడానికి కాకపోతే వాడు కూడా రెండు కండువ వేస్తారట. ఆటో డ్రైవర్లకి, ఆటోలో ఉండేటువంటి వాళ్ళందరికీ కండువాలేసి ఈ రోజు 150 మంది పార్టీలు చేరారు. దేనికి? చంద్రబాబు నాయుడు ఓయమ్మ ఈయన పొలంలో ఉధృతంగా ఉందని చెప్పి ఆ టికెట్ ఇస్తారని చెప్పి ఆ టికెట్ ఇస్తే ఏదో పాపం గడుపుకున్నాం తప్ప గెలవడానికి కాదు. కాబట్టి అటువంటి వ్యక్తి, అటువంటి పరిపాలన ఒకసారి గుర్తు తెచ్చుకోండి. మరలా మనందరం కలిసి ఆలోచన చేయాల్సింది. నేను మీ అందరికీ ఒకటే విషయం చెప్తున్నా. చాలా మంది చాలా విషయాలు చెప్తారు. ఏమనంటే అబ్బా ఈసారి తెలుగుదేశం గాలి అని. తెలుగుదేశం గాలిగా తెలుగుదేశం గాలి కొట్టుకుపోయేటువంటిది ఈసారి. మళ్ళా ఇంకోసారి తెలుగుదేశం పార్టీ గాలి వీయదు, తెలుగుదేశం పార్టీ గాలి కొట్టుకుపోయేటువంటి పార్టీ అనేటువంటిది ఒకసారి గుర్తుంచుకోండి. అందుకే మీ అందరికీ మరలా చెప్తున్నా, సూర్యుడు తూర్పున ఉదయిస్తాడు, పడమట అస్తమిస్తాడు అనేటువంటిది ఎంత వాస్తవమో రేపు జరిగేటువంటి 2024 ఎన్నికల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తిరిగి విజయం సాధించడం, జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి కావడం ఖాయం అనేటువంటి విషయాన్ని సందర్భంగా మీ అందరికీ మనం చేస్తూ అనేక సందర్భాల్లో.